జై సాయిరామ్. ఈ ఈ ఈ దత్తాత్రేయుడు అనుకోవాలా, సునకం అనుకోవాలా? ఇది జహీరాబాద్ నుంచి మాతో పాటు ఇప్పటికీ ఇరవై ఏడు కిలోమీటర్లు వచ్చింది. ఇప్పుడు బతిలాడంగా బతిలాడంగా ఇప్పుడు ఒక పాలు కొంచెం తాగుతుంది. ఎన్నిసార్లు చెప్పినా ఎంత చేస్తున్నా ఊరుకోట్ల. జై సాయిరామ్. ఇదిగోండి మన వాళ్ళు వస్తున్నారు. ఎంత అదృష్టం చేసుకుందో ఇంతమంది పాదయాత్రికులతో పాటు షిరిడి కూడా వస్తుందేమో మరి చూడాలి. ముందు ముందు మళ్ళీ అప్డేట్ చేస్తాం. జై సాయిరామ్. జై సాయిరామ్. మనతో పాటు వస్తున్న దత్తాత్రేయుడు సునకరాజు గారు వస్తుంటే దాన్ని కరవటానికి ఇన్ని కుక్కలు వచ్చాయి. బట్ కానీ విచిత్రం ఏంటో ఒక్కటి కూడా దాని మీదకి ఏమీ చేయలేదు అసలు. చాలా గ్రేట్ అది మన వాళ్ళతో. అదిగోండి ముందు నడుస్తుంది అక్కడ. బోలో సాయినాథ్ మహారాజ్ కి జై. జై సాయిరామ్. హుమ్నాబాద్ ఎంటర్ అవుతున్నాం ఇంకా కాసేపట్లో అందరము. మోస్ట్లీ ఇంకా ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నది. అందరం జాయిన్ అవుతున్నాం అక్కడికి. సునకరాజు వారు కూడా వస్తున్నారు. మామూలు విషయం కాదు రావటం. జై జై సాయిరామ్. జై సాయిరామ్. నేను దుర్గ గారు, రాజశ్రీ గారు హుమ్నాబాద్కి దగ్గరలో ఉన్నాం. ఇంకా చాలా ఫాస్ట్గా అందరం తొందర తొందరగా నడుస్తున్నాం, తొందరగా చేరుకోవాలి. ఒక పక్కన వర్షం కూడా పడుతుంది, సన్న చినుకులు. జై సాయిరామ్. ఈరోజు మన్నేకల్లే నుంచి మాణిక్య ప్రభు టెంపుల్కి రాత్రికి రీచ్ అయినాము అందరము. కొంతమంది ఇప్పుడే దేవుడి దర్శనం చేసుకుంటున్నారు, మన వాళ్ళందరూ వచ్చున్నారు, స్వామి దర్శనం చేసుకుంటున్నారు. జై సాయిరామ్. మా పాదయాత్రలో మేమున్న బస్సు చోట గిన్నెలోంచి వాటిలోంచి కొడుముచ్చులు వచ్చాయి. మంచిగా ఇవి ఆహార పదార్థాలు తింటున్నాయి గిన్నెలోంచి తీసి. ఇది చూడండి ఎంత దగ్గరగా ఉంది, ఎంత పెద్ద కొండముచ్చో. ఎప్పుడు ఎవరు చూస్తుంటారు అంత దగ్గరగా కొండముచ్చులు. జై సాయిరామ్. జై జై సాయిరామ్. జై బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిరామ్. మేమందరం ఇప్పుడు ఇక్కడ మాణిక్య ప్రభు గారి దగ్గర ఉన్న ఎదురుగ్గా ఉన్న అడవిలోకి వెళ్తున్నాం. ఇక్కడ చాలా నెమళ్ళు ఉన్నాయి. సాయిబాబా వారికి నెమలికలు చేయటానికి ఇప్పుడు ఏమనాలి, ఆ అన్వేషణలో మొదలవుతున్నాం. సో దొరకంగానే మళ్ళీ ఇంకో పోస్ట్ చేస్తాను. జై సాయిరామ్.
అదిగో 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 నెమలి నడుస్తుంది. జై సాయిరామ్. నెమలి ఎంత బాగా పురివిప్పు డాన్స్ చేస్తుంది అక్కడ.